హాయ్ అండి అందరికీ నమస్తే వెల్కమ్ టు మహేష్ రోస్టర్స్ మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్ మీ కోళ్ళు పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్ ఓకే దీని కలర్ కలర్ విషయానికి వచ్చేసరికి రసంగి ఫ్రెండ్స్ హైటు ఇరవై ఒకటి వెయిటు రెండు కేజీలు ఆరు వందల గ్రాములుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది అలాగే దీని వయసు వచ్చేసరికి పన్నెండు నెలలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది రెండో కోడిపించంజు కలర్ వేసానికి వచ్చేసరికి కాకి పెట్టమారు ఫ్రెండ్స్ హైటు ఇరవై ఒకటి వెయిట్ మూడు కేజీలు అలాగే దీని వయసు వచ్చేసరికి పన్నెండు నెలలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్ కంచికర్ల మండలం ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్ అలాగే వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ నెంబరు టైటిల్ వేస్తున్నాను చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్ అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు వీడియోస్ ఎవరిదాకా చూసిన వాళ్ళకి లైక్ చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదములు థ్యాంక్స్ ఫ్రెండ్స్ జై హింద్